సో ఇక చంద్రబాబుతో భేటీలో రేవంత్ ప్రస్తావించే అంశాలపై ఉత్కంఠ నెలకొని ఉంది. ఉమ్మడి ఏపీలో ఎమ్మెల్యే హోదాలో రేవంత్ ప్రసంగంలో కీలక అంశాలున్నాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఎమ్మెల్యేగా సభలో ప్రసంగించారు రేవంత్. తెలంగాణకు దక్కాల్సిన అంశాలపై అప్పట్లోనే ఆయనకు పూర్తి స్పష్టత ఉంది. ఆ నాలుగు ముఖ్యాంశాలే ఇప్పుడు కీలకం కాబోతున్నాయా అన్న ప్రశ్న కూడా లేవనెత్తుతోంది. ఆ నాలుగు అంశాల్లో కీ పాయింట్ నెంబర్ వన్, విశాఖ ఉక్కు ఉమ్మడి రాష్ట్రంలో అందరి ఆస్తి అని ఆ రోజు రేవంత్ ప్రస్తావించారు. తెలంగాణ ప్రభుత్వానికి కూడా స్టీల్ ప్లాంట్లో వాటా కావాలి అని నాడు రేవంత్ అన్నారు.
విశాఖ ఉక్కు ఈరోజు ఇటు ప్రాంతంలో ఉండే వాటి మీద ఎట్లయితే మనం పంచుకుంటున్నామో విశాఖ ఉక్కు కూడా మన అందరిది అధ్యక్ష. తెలంగాణ ప్రభుత్వానికి కూడా అందులో వాటాలు కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఇక తెలంగాణకు సముద్ర తీరము ఓడరేవులు లేవు కాబట్టి తెలంగాణకు తీర ప్రాంతము ఓడరేవులు కావాలి కాబట్టి వంద కిలోమీటర్ల మేర ఏర్పాటు చేయాలనుకున్న వాన్పిక్ రద్దయింది కాబట్టి జీ టు జీ ఒప్పందం ప్రకారం ఇరవై ఎనిమిది వేల ఎకరాల వాన్పిక్ భూములు తెలంగాణకి రావాలని రేవంత్ నాడు ప్రస్తావించారు.
వాన్పిక్ ప్రాజెక్టు మాకు సముద్రం లేదు, ఓడరేవులు లేవు అధ్యక్ష. కానీ మాకు కావాలా, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సముద్రం ఓడరేవులు రావాలి. కాబట్టి వెయ్యి కిలోమీటర్ల సుదీరమైన తీర ప్రాంతం ఉన్న సీమాంధ్రలో కనీసం వంద కిలోమీటర్లు వాన్పిక్ అని ఒక ప్రైవేటు సంస్థ కట్టబెట్టాలని చూసిన ఆ ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఆ వాన్పిక్ కోసం ఏదైతే వంద కిలోమీటర్ల కోస్టల్ కారిడార్ను రిజర్వ్ చేసిండ్రో ఈ రోజు అది రద్దయింది. కాబట్టి G to G government to government Telangana ప్రభుత్వానికి ఆ వాన్పిక్ భూములను ఆ వంద కిలోమీటర్ల కోస్టల్ కారిడార్ను కూడా తెలంగాణ ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా తమరి ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. వాన్పిక్
ఇక పాయింట్ నెంబర్ త్రీ, కడప జిల్లాలో బ్రాహ్మణి స్టీల్స్ భూములు తెలంగాణకి ఇవ్వాలన్నారు రేవంత్. ఇక్కడ సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసి వాడుకుంటామన్నారు రేవంత్.
బ్రాహ్మణి స్టీల్స్ కోసము కడప జిల్లాలో దాదాపుగా పదమూడు పద్నాలుగు వేల ఎకరాల భూమిని సేకరించిండ్రు. ఆ భూమి కూడా తెలంగాణ ప్రభుత్వానికి ఇస్తే సోలార్ పవర్ ప్రాజెక్టును అక్కడ తెలంగాణ ప్రభుత్వం పెట్టుకొని తెలంగాణ కోసమయ్యే విద్యుత్తును అక్కడ ఉత్పత్తి చేసుకుంటాం అధ్యక్ష.
ఇక తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో కూడా రేవంత్లో క్లారిటీ ఉంది. సభ్యుల నియామకంలో న్యాయపరమైన వాటా కావాలి అని రిక్వెస్ట్ చేశారు రేవంత్. ఆ డిమాండ్ను కూడా ఇప్పుడు తెర మీదకు తెచ్చే అవకాశం కనిపిస్తోంది.
ఈ రో ఈరోజు ఇరు ప్రాంతాల వాళ్ళం కలిసి ఉండాలంటే ఇద్దరికి అవసరమయ్యే ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి అధ్యక్ష. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో ఉండే ప్రతి వాడికి ఆరాధ్య దైవం. కాబట్టి ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఫేర్ షేర్ ప్రకారం మా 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 ప్రాతినిధ్యం ప్రకారం అక్కడ బోర్డు మెంబర్స్ కానీ చైర్మన్ కానీ ఫేర్ షేర్ ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా తెలంగాణ ప్రజాప్రతినిధులు కానీ తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా అక్కడ అవకాశం కల్పించాల్సిందిగా తమరి ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా అధ్యక్ష.